అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు, ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఇక ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అప్డేట్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాల కనుక వెళ్ళినట్లయితే ఈ నెల మార్చి ఏడున ఏపీ క్యాబినెట్ సమావేశం. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మార్చి ఏడున రాష్ట్ర క్యాబినెట్ సమావేశం అయితే కానుందన్నమాట. ఈ సమావేశంలో సచివాలయంలో జరుగుతుందని అధికారులందరూ కూడా తెలిపారు. అదే ముఖ్యంగా రాష్ట్రంలో వివిధ శాఖల్లో సంబంధించిన కీలక అంశాలు, ప్రాజెక్ట్ అమలు, ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు క్యాబినెట్ సమావేశంలో చర్చకు రానున్నాయి. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి ఇరవై ఏడు శాతం ఫిట్మెంట్ పైన కూడా మనకైతే ఇక దానిపైన చర్చించే అవకాశం ఉన్నట్టు తెలిసిందనమాట. అయితే ప్రస్తుతం రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో కొనసాగుతున్న నేపథ్యంలో ఆర్థిక వ్యయాన్ని సంక్షేమించి ఇక నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ సమావేశానికి ముందుగా అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు తమ ప్రతిపాదనను మార్చి ఐదులోగా పంపించాలని రాష్ట్ర ఇక చీఫ్ సెక్రటరీ విజయానంద్ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. దీంతో ప్రభుత్వ నిధులు వినియోగం, పెండింగ్ ప్రాజెక్టులు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన కీలక అంశాలు ఇక క్యాబినెట్ ముందుకు రానున్నాయన్నమాట. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు, రాజధాని అమరావతి అభివృద్ధి, ఉపాధి హామీ పథకాల వంటి అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించిందనమాట. క్యాబినెట్ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు, కేంద్ర సహాయ నిధులు, పెండింగ్ బకాయిలు అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక కేంద్రంతో సంబంధంతో ఇక మెరు మెరుగుపరుచుకోవడం కోసం రాష్ట్ర అభివృద్ధి కావాల్సిన నిధులు సక్రమంగా వినియోగించుకోవడం అనే లక్ష్యంతో ప్రభుత్వం కీలక వ్యూహాలు అయితే రూపొందించినట్టు తెలుస్తుంది. అలాగే ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో ప్రజలకు ప్రయోజనం కలిగించే పథకాలు ప్రభుత్వం ప్రాధాన్యత అయితే ఇవ్వనుండడం జరిగిందనమాట. ఈ సమావేశం అనంతరం ముఖ్యమైన నిర్ణయాలు కూడా ప్రకటించే అవకాశం అయితే ఉంది. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా కొన్ని అంశాలు అయితే రానున్న ఉన్నాయన్నమాట. అవేంటంటే పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఫిట్మెంట్ ఇరవై ఏడు శాతం మరియు ఏదైతే మనకు రావాల్సిన డిఏలు ఉన్నాయో వాటిపై ఇక రాష్ట్ర క్యాబినెట్ సమావేశాల్లో చర్చించే అవకాశం అయితే కనబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇక త్వరలోనే మనందరికీ కూడా పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేయబోతున్నట్టు ఇక మనకు సమాచారం అయితే అందిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.